ఈరోజు ఐదవ తరగతి తెలుగు పద్యాలు నేర్చుకుందాం. ఐదవ తరగతి తెలుగు పద్యరత్నాలు. ఇప్పుడు మొదటి పద్యాన్ని నేర్చుకుందాం. అందులోని పదాలను పలుకుదాం. మొదట అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగకపారు నేరును ద్విజుండున్ చొప్పడిన యూరనుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకుము సుమతి. ఇది బద్దెన గారు రాసినటువంటి పద్యం. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడదాం. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడు చొప్పడిన యూరు నుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకుము సుమతి. మరోసారి పడదాం. అప్పిచ్చువాడు వైద్యుడు ఎప్పుడు నెడతెగక పారు నేరును ద్విజుడు చొప్పడిన యూరు నుండుము చొప్పడకున్నట్టి యూరు చొరకుము సుమతి. ఇప్పుడు భావం నేర్చుకుందాం. భావం: ఓ మంచి బుద్ధి గలవాడా, అవసరానికి అప్పిచ్చేవాడు వైద్యుడు. ఎల్లప్పుడూ ప్రవహించే నది మంచి చెడ్డలు చెప్పే పండితుడు ఉన్న ఊళ్ళో ఉండు, అవి లేని ఊళ్ళో నివసించవద్దు. ఇప్పుడు రెండవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట పద్యంలోని పదాలను పలుకుదాం. ప్రశ్న నుండి పుట్టు పరిణతి పరిణతి జ్ఞానము ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము ప్రశ్నలేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా నవయుగాల బాట నార్ల మాట.
ఈ పద్య రచయిత నార్ల వెంకటేశ్వరరావు గారు. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానంబు, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా, నవయుగాల బాట నార్ల మాట. మరోసారి పాడదాం. ప్రశ్న నుండి పుట్టు పరిణతి జ్ఞానంబు, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవము, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకమ్మురా, నవయుగాల బాట నార్ల మాట. ఇప్పుడు భావం నేర్చుకుందాం. భావం: ప్రశ్నకు జవాబులు వెతకడం ద్వారానే ఈ లోకంలో జ్ఞానం వృద్ధి చెందుతుంది. ప్రశ్నించడం వల్లనే సమాజంలో మనిషి విలువ పెరుగుతుంది. ప్రశ్న లేకపోతే ప్రగతి శూన్యం అవుతుంది. ప్రగతి శూన్యం అవుతుంది. ఇప్పుడు మూడవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట అందులోని పదాలను పలుకుదాం. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కినేని గీడు సేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. ఈ పద్యాన్ని వేమన గారు రచించారు. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడుదాం. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనేని గీడు సేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ.
మరోసారి పాడదాం. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కినేని గీడు సేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు భావం తెలుసుకుందాం. భావం ఓ వేమ, చంపదగిన శత్రువు చేతికి చిక్కిన వాడికి కీడు చేయరాదు. తిరిగి ఏదైనా ఉపకారం చేసి పంపిస్తే అదే నిజమైన శిక్ష. ఇప్పుడు నాలుగవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట పద్యములోని పదాలను పలుకుదాం. మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా గుచ్చితులున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండిరే నచ్చట మోసమండ్రు సుగుణకర పెమ్మయ్య సింగదీమని. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. మచ్చిక లేని చోట ననుమానము వచ్చిన చోట మెండుగా గుచ్చితులున్న చోట గుణకోవిదులుండని చోట విద్యకు మెచ్చని చోట రాజు కరుణించని చోట వివేకులుండిరే నచ్చట మోసమండ్రు సుగుణకర పెమ్మయ సింగధీమని.
ఇప్పుడు మరొకసారి పాడదాం. మచ్చిక లేని చోట, ననుమానము వచ్చిన చోట, మెండుగా ఉచితులున్న చోట, గుణకోవిదులుండని చోట, విద్యకు మెచ్చని చోట, రాజు కరుణించని చోట, వివేకులుండిరే నచట మోసమండ్రు సుగుణకరా పెమ్మయ సింగదీమని. భావం తెలుసుకుందాం. భావం చొరవ లేని చోట, సందేహం ఉన్న చోట, చెడ్డవాళ్ళు ఎక్కువగా ఉన్న చోట, గుణం తెలుసుకునే పండితులు లేని చోట, విద్యను మెచ్చుకోని చోట, రాజు దయలేని చోట, వివేకం కలిగిన వారు ఉన్నట్లయితే వాళ్లకు హానియే కలుగుతుందని పెద్దలు చెప్తారు. ఇప్పుడు ఐదవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట అందులోని పదాలను పలుకుదాం. నిజము మీద భూమి నిలబడి యుండును, సత్యవాక్కు వలన జనత నడుచు, సత్యమొకటి పాప సంహారమును జేయు. కాళికాంబ హంస కాళికాంబ. పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పినటువంటి పద్యం. ఇప్పుడు పద్యాన్ని పాడదాం. నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాక్కు వలన జనత నడుచు, సత్యమొకటి పాప సంహారమును చేయు, కాళికాంబ హంస కాళికాంబ. ఈ పద్యాన్ని మరోసారి పాడుదాం. నిజము మీద భూమి నిలబడియుండును, సత్యవాకు వలన జనత నడుచు, సత్యమొకటి పాప సంహారమును చేయు, కాళికాంబ హంస కాళికాంబ.
ఇప్పుడు భావం తెలుసుకుందాం. భావం: నిజం కలకాలం భూమి మీద నిలబడి ఉంటుంది. సత్యవాక్కు వల్లనే జగతి నడుస్తుంది. సత్యాన్ని ఆచరిస్తే పాపాలన్నీ నశించిపోతాయి. ఇప్పుడు ఆరో పద్యాన్ని నేర్చుకుందాం. మొదట అందులోని పదాలను పలుకుదాం. వరులేయవి యనరించిన నరవర యప్రియము తన మనంబునకు దానొరలకు నవిసేయకునికి పరాయణము పరమ ధర్మ పథములకెల్లన్. తిక్కన గారు రచించిన పద్యం. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. వరులేయవియొనరించిన నరవర యప్రియము తన మనంబునకగు దానురులకు నవిసేయకునికి బరాయణము పరధర్మ పథములకెల్లన్. ఇప్పుడు మరోసారి పాడుదాం. వరులేయవియొనరించిన నరవర యప్రియము తన మనంబునకగు దానురులకు నవిసేయకునికి బరాయణము పరధర్మ పథములకెల్లన్. ఇప్పుడు భావం తెలుసుకుందాం. భావం: ఓ రాజా, ఇతరులు ఏ పని చేస్తే తన మనస్సుకు బాధ కలుగుతుందో ఆ పని తిరిగి తాను ఇతరులకు చేయకుండటమే అన్ని ధర్మ మార్గాలలోనూ గొప్పది.
ఇప్పుడు ఏడవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదటగా అందులోని పదాలను పలుకుదాం. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థతత్వ నిర్ణాయకమున్, నీతియే భూత ప్రీతియు నీతియుతుండెప్పుడొందు నియత పదంబున్. ఏటుకూరి వెంకట నరసయ్య గారు ఈ పద్యాన్ని రచించారు. ఇప్పుడు ఈ పద్యాన్ని పాడదాం. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థతత్వ నిర్ణాయకమున్, నీతియే భూత ప్రీతియు నీతియుతుండెప్పుడొందు నియత పదంబున్. ఇప్పుడు పద్యాన్ని మరోసారి పాడదాం. నీతియే మూలము విద్యకు, నీతియే పురుషార్థతత్వ నిర్ణాయకమున్, నీతియే భూత ప్రీతియు నీతియుతుండెప్పుడొందు నియత పదంబున్. పద్యం యొక్క భావాన్ని తెలుసుకుందాం. భావం: విద్యకు నీతియే ఆధారం. చతుర్విధ పురుషార్థ తత్వాన్ని ధర్మం, అర్థం, కామం, మోక్షం నిర్ణయించేది కూడా నీతియే. సర్వభూతాలకు అంటే ప్రాణులకు ప్రీతి కలిగించేది కూడా నీతియే. నీతిమంతుడైన వాడు ఎప్పుడూ తనకు తగిన స్థానాన్ని పొందుతాడు. ఇప్పుడు ఎనిమిదో పద్యాన్ని నేర్చుకుందాం. మొదట పద్యములోని పదాలను చదువుదాం. చదువని వాడజ్ఞుండగు, వాడజ్ఞుండగు, చదివిన సదా సద్వివేక చతురత కలుగున్, చదువగా వలయును జనులకు చదివించెద నార్యులొద్ద చదువుము తండ్రి. ఈ పద్యాన్ని పోతన గారు రచించారు.
ఇప్పుడు ఈ పద్యాన్ని పాడుదాం. చదువని వాడజ్ఞుండగు చదివిన సద సద్వివేక చతురత కలుగున్. చదువగవలయును జనులకు చదివించెదా నారులోద్ద చదువుము తండ్రి. ఈ పద్యాన్ని మరోసారి పాడదాం. చదువని వాడజ్ఞుండగు చదివిన సదసద్వివేక చతురత కలుగున్. చదువుగవలయును జనులకు చదివించెదా నారులొద్ద చదువుము తండ్రి. ఇప్పుడు భావం తెలుసుకుందాం. భావం: చదవని వాడికి ఏమీ తెలియదు. చదువుకుంటే మంచి చెడులు తెలుసుకోగలిగిన వివేకం కలుగుతుంది. అందువల్ల మనుషులందరూ చదువుకోవాలి. ఉత్తములైన గురువుల వద్ద నిన్ను చదివిస్తాను నాయనా, చదువుకో అని హిరణ్యకశిపుడు ప్రహ్లాదునికి చెప్పాడు. తొమ్మిదవ పద్యాన్ని నేర్చుకుందాం. మొదట అందులోని పదాలను పలుకుదాం. తరవుల తిరసఫల భార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమొసంగు మేఘు డుద్దతులు గారు బుధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము. భర్తృహరి సుభాషితంలోనిది ఈ పద్యం. ఇప్పుడు పద్యాన్ని పాడుదాం. తరవుల తిరస ఫలభార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమొసంగు మేఘు డుద్దుతులుగారు బుద్ధులు సమృద్ధి చేత జగతి నుపకర్తలకు నిధి సహజ గుణము. ఈ పద్యాన్ని మరొకసారి పాడదాం.
తరవుల తిరస ఫలభార గురుతగాంచు నింగి వ్రేలుచు నమృతమొసంగు మేఘు డుదతులుగారు బుద్ధులు సమృద్ధి చేత జగతినుపకర్తలకు నిధి సహజ గుణము. ఇప్పుడు భావం తెలుసుకుందాం. భావం: చెట్లు నిండుగా రసం ఉన్న పండ్ల బరువుతో వంగి పోతాయి. ఆకాశంలో ఆధారం లేకుండా వేలాడుతూ మేఘుడు అమృతం వంటి నీటిని వర్షం ద్వారా ఇస్తాడు. నిండుగా సంపదలుండడం చేత పండితులైన వారు అహంకారం పొందరు. ఈ లోకంలో ఉపకారం చేసే వారికి ఇది సహజ లక్షణం. తెలుగు పద్యాలను చదువుతూ నేర్చుకోండి. 1వ తరగతి నుండి 5వ తరగతి వరకు తెలుగు పద్యాలు, పద్యరత్నాలు చదువుతూ నేర్చుకుందాం. వీటి కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.